హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే అరటికాయ బజ్జీ, అరటికాయ బజ్జీతో పాటు మిరపకాయ కట్ బజ్జీ అయితే చేస్తున్నానండి. వీటి రెండింటికి చట్నీ అయితే చేస్తున్నాను, టమోటా చట్నీ. టమోటాలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, మొత్తం కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా కటింగ్ సెక్షన్ అయితే చేసుకోవాలి. ఇవి మొత్తం అయితే కట్ చేసుకొని మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా టమోటా చట్నీ అయితే చేసి పెట్టేస్తాము, అంటే వాడ్చి పెట్టేస్తాము. మిక్సీకి వేసేసరికి చల్లారాలి కాబట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. సాసులు కూడా వేసుకుందాం. సాసులతో పాటు జీలకర్ర. ఇప్పుడు సాసులు అయితే చిట్లిపోయాయండి. ఎండుమిర్చి అయితే వేసుకుందాం. ఇప్పుడు పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డపాయలు, కట్ చేసుకున్న ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. ఇప్పుడు నాలుగు వందల గ్రాముల టమోటాలు అయితే శుభ్రంగా కడిగి మూడు నాలుగు దెబ్బలుగా అయితే చేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పుతో పాటు పసుపు కూడా వేసి బాగా కలిపి అయితే మెత్తగా మగ్గించుకుందామండి. ఇలా బాగా కలుపుకుంటూ మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలి. టమోటా పచ్చివాసన పోయి ఆయిల్లోనే మగ్గించుకోవాలన్నమాట. టమోటా చట్నీకి కావాల్సిన విధంగా అయితే టమోటాలు మగ్గిపోయినాయి. దించేసుకొని చల్లార్చి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు అదే పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోసేసుకొని వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడయ్యే లోపు అయితే బజ్జీకి కలిపేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కిలో శనగపిండి అయితే శుభ్రంగా జల్లిచ్చి పట్టుకున్నానండి. ఉంటే బియ్యం పిండి కప్పేసుకుంటే బాగుంటుంది, నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను వేయలేదు. హాఫ్ టేబుల్ స్పూను కారం అయితే వేసుకుందాం. దాంతోపాటు జీలకర్ర పావు టేబుల్ స్పూన్, వాము హాఫ్ టేబుల్ స్పూన్, వంట సోడా ఒక పావు టేబుల్ స్పూన్, దాంతోపాటు ఉప్పు తగినంత. ఇవన్నీ ఒకసారి మొత్తం కలిసేలాగైతే కలుపుకొని నీళ్ళైతే పోసి కలుపుకుందాం. నీళ్ళైతే చూసుకొని పోసుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
చూడండి, బజ్జీ పిండి అయితే ఇలా ఉండలు లేకుండా ఈ ఈ మాత్రం ఉండేలాగైతే కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడైంది, బజ్జీలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి, బజ్జీ వేసేస్తాను. ఇలా చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి మిరపకాయని, తినడానికి బాగుంటుంది అనేసి. బజ్జీలు అయితే కాలిపోయాయండి, తీసేసుకుందాము. ఇదైతే మిరపకాయ బజ్జీలు, ఇంకా అరటికాయ బజ్జీ అయితే వేయలేదు. ఇప్పుడు అరటికాయ బజ్జీ అయితే వేసుకుందాము. అరటికాయ బజ్జీలు కూడా వేసేసాను. అటు ఇటు తిప్పుతూ అయితే కాల్చేసుకుందాము. బోండాల్లాగానే ఉండే బజ్జీలు. నేను ఎందుకంటే అడ్డంగా కోసాను కాబట్టి అరటికాయని ఇలా ఉన్నాయి. నిలువుగా కోసుకుంటే షేప్లు అయితే మారుతాయన్నమాట. ఇలా కలుపుకుంటూ వేపేసుకుందాం. బజ్జీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా అయితే వచ్చాయి. ఇదైతే అరటికాయ బజ్జీ, ఇదైతే మిరపకాయ బజ్జీ. టమోటా చట్నీలో అద్దుకొని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అంతే. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.